L T four న్యూస్కి స్వాగతం. నేను మీ అక్షర.
చిట్యాల పట్టణంలో ఉన్న వెంకటేశ్వర పార్బాయిల్డ్ రైస్ మిల్లు, అట్లాగే ఇక్కడ నిల్చున్న వెంకటేశ్వర మోడర్న్ రైస్ మిల్లు, ఈ రెండు రైస్ మిల్లులు కూడా గత పదిహేను సంవత్సరాల నుంచి చాలా తీవ్రమైనటువంటి కాలుష్యాన్ని వెదజల్లుతున్నాయి. ప్రధానంగా ఇక్కడ నిలబడ్డటువంటి మిల్లు నల్లటి పొట్టు ఈ చుట్టూరా ఉన్నటువంటి ముత్యాలమ్మగూడెం, సంజీవనగర్ కాలనీ, చంద్రపురి నగర్ కాలనీ, అదే రకంగా ఆటో నగరు, ఆదర్శ నగరు, ఈ రకంగా ఈ చుట్టూరా సుమారు ఒక చిట్యాల పట్టణానికి సంబంధించిన ఒక థర్టీ థర్టీ పర్సెంటేజ్ ఒక ముప్పై శాతం దాకా, అంటే సుమారు ఓటర్లు పన్నెండు వేల మంది, ఒక నాలుగు వేల మంది అంటే ఇంటూ మూడు వేసుకుంటే సుమారు ఒక పదివేల మంది ప్రజలకు ముక్కుల్లో నుంచి చెవుల్లో నుంచి మొత్తం దుమ్మంతా కూడా ఊపిరితిత్తుల్లోకి వెళ్తున్నది. చాలా మంది లంగ్స్ ఇన్ఫెక్షన్ వచ్చి చనిపోతున్నారు. బయటికి ఆ కేసులన్నీ రావట్లేదు, కానీ వాస్తవికంగా లంగ్స్ ఇన్ఫెక్షన్తో చనిపోతున్నారు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మహిళలు కానీ, ఇక్కడ ఉన్నటువంటి పురుషులు కానీ, చంద్రపురి కాలనీకి సంబంధించినటువంటి వాళ్ళు వాళ్ళ మిద్దెల మీద, వాళ్ళ తోమేటటువంటి వంట పాత్రల మీద, వాళ్ళ వాహనాల మీద, వాళ్ళ వాకిళ్ళ దగ్గర, వాళ్ళ ఆరేసే బట్టల మీద నల్లటి తెల్లటి దుమ్మంతా కూడా చేరి ఏమాత్రం కూడా ఆ నివాసాలు నివాసయోగ్యంగా లేవు. దాంతోపాటు ఈ మున్సిపాలిటీ వాళ్ళ చెత్త డంపు మొత్తం ఈ కాలనీ చుట్టూరా చెత్త డంపు ఏర్పాటు చేయడం వల్ల అక్కడ నీరు చేరి అదంతా కూడా దోమలు, తర్వాత విపరీతమైనటువంటి పద్ధతుల్లో అనారోగ్యం కలిగించేటటువంటి పద్ధతుల్లో పరిసరాలన్నీ కూడా ఏర్పడ్డాయి. ఈ ఫిర్యాదు రెండు రోజుల క్రితం మేము ఫిర్యాదు చేయడం వల్ల మన executive engineer pollution control board సంబంధించినటువంటి ఉమ్మడి నల్లగొండ జిల్లా, ఓ యాదాద్రి భువనగిరి, సూర్యాపేట, నల్లగొండ ఈ మూడు జిల్లాలు అంటే పాత ఉమ్మడి నల్లగొండ జిల్లాకు సంబంధించినటువంటి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఈఈ ఒక పెద్ద ఆఫీసరు వెంకన్న గారు ఇక్కడికి వచ్చారు. వారు ప్రత్యక్షంగా చంద్రపురి కాలనీలో ఉన్నటువంటి ఇండ్లను చూపించాం, వాహనాలను చూపించాం. అదే రకంగా పక్కనున్న వెంకటేశ్వర పార్బాయిల్ రైస్ మిల్లు చూశారు. ఇక్కడ ఈ వెంకటేశ్వర మోడర్న్ రైస్ మిల్లు కూడా చూడడం జరిగింది. వారు అటు శంకరయ్య గారు యజమానికి ఫోన్ చేశారు. వారు ఆ అదుపులో వారు ఎక్కడ దొరికే పరిస్థితి లేదు. అట్లా అదే రకంగా వేలుపల్లి వెంకటేశ్వర్లు గారు కూడా ఫోన్ చేశారు. వారు కూడా ఇక్కడ బేడం వేసి బయటికి వెళ్ళిపోయినరు. అందుకని ఈ విషయాలను కూడా జిల్లా పై ఆఫీసర్కి దృష్టిలోకి తీసుకుపోతున్నాం. వెను వెంటనే ఈ ఈ పొల్యూషన్ అయినా కంట్రోల్ కావాలి, లేకపోతే ప్రజలను మేము తాళం వేస్తాం. దీన్ని చట్టభద్రతలోకి తీసుకొని మీరు ఈ చర్యలు తీసుకునేదాకా వాళ్ళు మిల్లులు రన్ చేయకుండా తగిన చట్టబద్ధమైనటువంటి చర్యలు తీసుకోవాల్సిందిగా మీ అందరి తరపున మన pollution control board executive engineer Venkanna గారికి ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
Twenty four by four L T four news చూస్తూనే ఉండండి.